అరే
ఇక్కడ మూడు బొమ్మలు ఉన్నాయి. ఇందులో 1 2 3 మూడు బొమ్మలు ఉన్నాయి. ఈ మూడు బొమ్మలు ఎలిఫెంట్ ఒకటి ఉంది, మిక్కీ మౌస్ ఒకటి ఉంది, డాల్ ఒకటి ఉంది. ఈ మూడుట్లలో మూడు కరెక్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకు విన్, వాళ్ళకు పానీపూరి. ఓకేనా?
ఓకే అమ్మా.
ఓకేనా?
ఓకే అమ్మా.
Ready steady 3. ఇక్కడ మూడు బొమ్మలు ఉన్నాయి. ఓకేనా?
ఓకే.
ఇక్కడ ఏముంది? ఎలిఫెంట్, మిక్కీ మౌస్, డాల్ ఉంది. 1 2 3. ఈ మూడు బొమ్మలు మీరు అక్కడ నుండి క్యాచ్ చేసి చెప్పాలి. ఫస్ట్ ఏది ఉంది, సెకండ్ ఏది ఉంది, థర్డ్ ఏది ఉంది. కరెక్ట్ చెప్తే వాళ్ళకి పానీపూరి. ఓకేనా?
Okay.
Time starts now. First of all first ఏది?
Elephant. Elephant.
Next
Teddy bear.
which number?
3.
Teddy bear 3నా? Next
4.
ఇక్కడ 3 మూడు బొమ్మలు ఉన్నాయి. 1 elephant, 2 Mickey Mouse, 3 doll. మూడు బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ ఏ బొమ్మకు ఏ అంకి ఉందో చెప్పాలి. ఓకేనా?
4.
చెప్పు.
First
ఏ బొమ్మ?
elephant.
Next
Dolphin. Mickey Mouse.
ఏ నెంబర్ ఉంది?
Third
next
బొమ్మ.
నెంబర్ ఏది?
3 2 2 2 2.
రాంగ్. మీరు చెప్పిన అన్నీ రాంగ్. ఒకటవ నెంబర్ ఏనుగు, ఓకేనా? రెండవ నెంబర్ మిక్కీ మౌస్, మూడవ నెంబర్ బొమ్మ. ఇట్లా చెప్పాలి. అర్థమైందా? Ready. Time starts now.
ఒకటవది elephant,
Next.
రెండవది మిక్కీ మౌస్,
Wrong. Next ఇంకొక ఛాన్స్ ఉంది. థర్డ్.
ఒకటిది ఎలిఫెంట్, సెకండ్ వన్ది అది బొమ్మ, థర్డ్ వన్ది Mickey Mouse.
నెక్స్ట్. Wrong. Next ఇక్కడ నెంబర్ 1 ఏ బొమ్మ ఉంది?
1
ఏ బొమ్మ ఉంది?
Elephant.
Wrong. Second number ఏ బొమ్మ ఉంది?
Mickey Mouse.
Wrong. బొమ్మ ఏది ఉంది?
బొమ్మ లాస్ట్.
అదే ఏ అంకె?
4. రెండు సాంగ్స్ ఉన్నాయి. ఇంకా రెండు.
ఇక్కడ మూడు బొమ్మలు ఉన్నాయి. మూడు బొమ్మలల్లా ఒకటవ బొమ్మ ఏది, రెండవ బొమ్మ ఏది, మూడవ బొమ్మ ఏది చెప్పండి.
ఒకటో బొమ్మ టెడ్డీ బేర్. ఎలిఫెంట్.
ఎన్నో అంకె?
ఫస్ట్.
రాంగ్. నెక్స్ట్ నువ్వు జరగమ్మా పక్కకు, పక్కకు జరుగు.
మూడు. మూడు.
అట్లా మూడుకి ఏ నెంబర్ ఏ బొమ్మ ఉంది?
చెప్పు. 5.
ఇక్కడ మూడు బొమ్మలు ఉన్నాయి. మూడు బొమ్మలల్లో ఒకటవ బొమ్మ ఏది, రెండవ బొమ్మ ఏది, మూడవ బొమ్మ ఏది చెప్పు.
First
ఒకటవ బొమ్మ
Mickey Mouse.
బొమ్మ అది.
చెప్పు.
రెండవదేమో మిక్కీ మౌస్, థర్డవదేమో ఎలిఫెంట్.
రాంగ్. పప్పకి is a choice giving. చెప్పు నాన్న.
Tell tell come.
First one ఏమున్నాయి మూడు?
ఏనుగు బొమ్మ ఉంది, మిక్కీ మౌస్ ఉంది, బొమ్మ ఉంది.
ఫస్ట్ ఇది బొమ్మ, second Mickey Mouse, third elephant.
Wrong.
నేను చెప్తా. First one is Mickey Mouse, second one is elephant, third one is బొమ్మ.